హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే చాలా టేస్టీగా పిజ్జా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక రెండు కేజీల మైదా పిండి తీసుకున్నారంటే పదిహేను మంది ఈజీగా తినేయొచ్చు, అది కూడా అన్లిమిటెడ్గా తినొచ్చు అనమాట. సో ఇప్పుడు రెండు కేజీల మైదా పిండికి ఒక రెండు డబ్బాల డ్రై ఈస్ట్ తీసుకున్నాం మేము. దానికోసం ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళలో ఈ డ్రై ఈస్ట్ వేసి పక్కన పెడితే నురుగు నురుగుగా ఇలా ఫామ్ అవుతుందన్నమాట. సో అది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి. దాని తర్వాత ఫామ్ అయ్యాక ఇలా ఏదైతే మనం మైదా పిండి తీసుకున్నామో అందులో ఆ ఈస్ట్ అనేది కలుపుకోవాలి. ఈ ఈస్ట్ కలపడం వల్ల ఈ పిండి అనేది ఫ్లఫీ ఫ్లఫీగా ఉబ్బు ఉబ్బుతూ వస్తుందన్నమాట. పిండి ఉబ్బాలి అంటే మనం ఈస్ట్ అయితే ప్రాపర్గా కలపాలి. కొన్నిసార్లు ఎక్స్పైర్ ఈస్ట్ కూడా ఉంటాయి, దానివల్ల పిండి అనేది ఉబ్బదు. సో చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకుంటూ చక్కగా కలిపేసుకొని కొంచెం దీనికి ఆయిల్ అయితే పెట్టేయాలి. ఇప్పుడు మీరు ఏదైనా పెద్ద టిన్ తీసుకొని డబ్బా ఏదైనా ఇలాంటిది తీసుకోండి. ఈ పిండికి గ్యాప్ ఉండాలన్నమాట. ఒక హండ్రెడ్ పర్సెంట్ పెద్ద డబ్బా ఉందనుకోండి, దాంట్లో థర్టీ పర్సెంట్ మాత్రమే పిండి కనిపించాలి, మిగతా సెవెంటీ పర్సెంట్ ఉబ్బి అదే పైకి వచ్చేస్తుంది అనమాట. అలా స్పేస్ ఉండేటట్టు పెద్ద డబ్బా ఏదైనా తీసుకోండి. ఇప్పుడు దానికి ఆయిల్ పెట్టేసి ఏదైతే మనం పిండి కలుపుకున్నామో మైదా పిండిలో పెట్టేసి ఒక వెట్ క్లాత్ అనేది దీనిపైన ఇలా మూత పెట్టేసేయాలి. కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసేసి ఆ క్లాత్ వెట్ క్లాత్ అనేది ఇలా కవర్ చేసేసి రెండు గంటల పాటు వదిలేసేయండి. మనం ఎప్పుడైనా పిజ్జా చేసుకోవాలి అనుకుంటే మూడు గంటల ముందే మనం ఈ పిండి ప్రిపరేషన్ చేసుకోవాలి, ఎందుకంటే వెదర్ బట్టి పిండి అనేది ఉబ్బుతుందన్నమాట. సో చూడండి ఎంత చక్కగా ఫుల్ అయిపోయింది కదా, డబ్బా నిండిపోయింది. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ పెట్టేసుకొని దాన్ని దగ్గర అనుకోండి. ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈస్ట్ మంచి ఈస్ట్ అయ్యి ఉండాలి. మన దగ్గర అయితే మైక్రోవెన్ లేదు, సో మేము బగోనాలో ప్రీ హీట్ చేసి చేస్తున్నాము. బగోనాలో ఏ ప్లేట్ అయితే పెడుతున్నామో ఆ ప్లేట్ మీదనే మనం పిజ్జా ఇప్పుడు రెడీ చేస్తున్నాము. పిండి తీసేసుకొని కింద మేమైతే ఇది ఏమంటారు మొక్కజొన్న పిండి అయితే అప్లై చేసాము, లేదంటే మీరు మైదా పిండి అయినా పెట్టొచ్చు. ఆ పిండి పెట్టేసి దానిపైన ముద్ద తీసుకొని అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఒక ఫోక్ తీసుకొని అలా హోల్స్ అయితే చేసేసేయండి. టొమాటో సాస్ ఇంట్లోనే రెడీ చేసాము. సో పిజ్జా సాస్ ఏదైతే ఉందో టొమాటో సాస్ పెట్టేసి చక్కగా అప్లై చేసేసాము. మాకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే మేము స్టఫింగ్కి పెట్టుకున్నాము. Paneer, capsicum, onion, olives and sweet corns ఇవన్నీ అయితే పెట్టేసుకొని పైనుండి చాలా మొజరెల్లా Cheese వేసుకుంటే మంచి డామినోస్ ఫీల్ అయితే మనకు వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు పైనుండి ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసేసుకోవాలి. దీనివల్ల మనకు ఎగ్జాక్ట్ పిజ్జా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకో పక్కన పెద్ద బగోనా పెట్టేసి అందులో మనకు ఏదైతే ప్లేట్ పెట్టబోతున్నామో దాని తగ్గట్టు స్టాండ్ ఇంకా కింద ఉప్పు అయితే వేసేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి బగోనా వేడయ్యాక పిజ్జా ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో అయితే పిజ్జా రెడీ అయిపోతుంది. బ్యాక్ టు బ్యాక్ మనం పిజ్జా తినాలి అంటే రెండు మూడు ప్లేట్స్లలో స్టఫింగ్ రెడీగా పెట్టాలి. అండ్ బగోనా ఏదైతే ఉందో గ్యాస్ పైన అది ఫస్ట్ ఎంటీగా ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో రెడీగా ఉంచుకోవాలి. ఇంకో ప్లేటింగ్ చేసే వరకు దానికి మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక్కొక్కటి టెన్ మినిట్స్ అయితే పడుతుంది. అండ్ అండ్ పిజ్జా ట్రీట్ ఇవ్వాలి అనుకుంటే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. I know time waste అవుతుందేమో, బట్ మీరు టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్కి అయితే ఇంత బడ్జెట్లో పిజ్జా ఎప్పుడు ఇవ్వలేరు. చాలా అంటే చాలా టేస్టీగా అవుతుంది. నేను చేసి చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు పోస్ట్ చేశాను. బట్ ఒక fifteen hundred పెడితే ఈజీగా ఒక twelve members enjoy చేయొచ్చు. దాంట్లో ఒక థౌజండ్ రూపీస్ మనకు మొజరెల్లా చీజే అవుతుంది. మిగతా వెజిటేబుల్స్ తెచ్చుకుంటే ఒక రెండు కేజీ మైదా పిండిలో చాలా అంటే చాలా పిజ్జా చేసుకొని అన్లిమిటెడ్గా ఎంజాయ్ చేయొచ్చు. సో మీ అందరికీ నా రెసిపీ ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you so much for watching.